హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు కానీ కాబోయే భాగస్వామి ఎలా ఉందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా రాశి చక్రం వేసే చూస్తారు ఆస్ట్రాలజిస్టులు. అంటే పెళ్లి చేసుకోవాలనుకోండి, మరి రాసులు కలుస్తున్నాయో లేదో, జాతకాలు కలుస్తున్నాయో లేదో ఖచ్చితంగా చూస్తారు. అదేవిధంగా మరి రాశి చక్రంలో మీకు కాబోయే భాగస్వామి ఎలా ఉంటుంది ఏంటి అనే విషయం ఈ వీడియోలో నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మీకు కాబోయే భాగస్వామి రాశి చక్రంలో మీరు ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ఒకరి వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలన్నా, ఒకరిని అర్థం చేసుకోవాలన్నా మొట్టమొదట తెలుసుకోవాల్సింది ఆ వ్యక్తి యొక్క రాశి చక్రం. ముఖ్యంగా మీ భాగస్వామి యొక్క రాశి చక్రం గురించి తెలుసుకున్నప్పుడు జీవితంలో తీసుకోబో నిర్ణయాలపై ఒక అవగాహనకు వస్తారు. తద్వారా జీవితాన్ని ఆనందదాయకంగా మలుచుకోవచ్చు. సో మీ భాగస్వామి రాశి చక్రం గురించి తెలుసుకోవాలన్న వాస్తవాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పెళ్లి చేసుకున్నట్టు తయారవుతున్న వారు వారి భాగస్వామి రాశి చక్రం తెలుసుకున్నట్టు ద్వారా వారిని అర్థం చేసుకున్నట్టుకు మానసికంగా తయారవడం వల్ల వారి సంబంధం మరింత బలపడుతుంది. మీకు కాబోయే భాగస్వామి రాశి చక్రంలో మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. వారు ప్రతి విషయంలోనూ ముందుగా ఉంటారు. ఏ విషయాన్నైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయడం వీరి విధి విధానం. నిర్భయంగా మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారు. ఇక రెండో రాశి చూస్తే వృషభ రాశి. ఈ రాశి కలిగిన వారు కొంచెం మొండి పట్టుదల కలవారు. వారు అనుకున్న మార్గాన్ని కాకుండా వేరొక మార్గాన్ని ఎవరైనా సూచిస్తే ఎంచుకొనడానికి ఇష్టపడరు. ముఖ్యంగా వారు ఏ పని చేసినా ఇష్టంగా అంకిత భావంతో చేస్తారు. ఇతరులు తమను మార్చాలని చూసే ప్రయత్నాన్ని ఇష్టపడరు. తాము ప్రేమించిన వ్యక్తి కోసం నిరంతరం ఆలోచన చేస్తూ ఉంటారు. తమ ఆలోచన ధోరణిని అవసరానికి తగ్గట్లు మార్చుకున్నట్టుకు ఇష్టపడరు. ఒక ఉన్నతమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక మూడో రాశి మిథునం. ఈ రాశి కలిగిన వారు అందరిలో ఉన్నతంగా కనిపిస్తారు. తద్వారా ఆకర్షణీయంగా వీళ్ళు చాలా కనిపించాలని ప్రయత్నిస్తారు. వారి ఆలోచన విధానం ప్రకారం వారు ఏమి కోరుకుంటున్నారు అని అంచనా వేయడం కొంచెం కష్టమే.
వారు తమ ఆలోచన ధోరణికి పదును పెట్టే ప్రయత్నం చెయ్యరు మరియు మనసుకు ఒత్తిడిని కలిగించే ఆలోచనలను దూరంగా ఉంచడానికి ఇష్టపడతారు. కానీ సమస్యకి ఒక పరిష్కారం కోసం మాత్రం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాలుగో రాశి కర్కాటక రాశి. ఈ రాశి కలిగిన వారు తమ కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యతని ఇస్తారు. తమ ప్రియమైన వారిని, స్నేహితులను సైతం తమ కుటుంబంలో ఒకరిగా చూసుకుంటారు. తాము ప్రేమించే వారి కోసం ఎంత కష్టం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఐదవ రాశి సింహరాశి. ఈ రాశికి చెందిన వారు అన్ని విషయాల్లోనూ తమకే ప్రాధాన్యం లభించాలని కోరుకుంటూ ఉంటారు. తద్వారా కేంద్ర బిందువుగా కనపడాలని పరితపిస్తూ ఉంటారు. వారు అనుకున్న పనులు జరుగుతుండడాన్ని మాత్రమే వారు ఆహ్వానించగలరు మరియు అటువంటి పనుల్ని వీరు ఎక్కువగా ప్రేమిస్తారు. వీరు ఎక్కువ శ్రద్ధ కలిగిన వారే ఉంటారు. తద్వారా ఏ విషయాన్నైనా సున్నితంగా అర్థం చేసుకోగల మనస్తత్వం వీరి సొంతం అవుతుంది. వీరు ఎక్కువ నిశ్చలంగా మరియు బలముగా ఉంటారు. తద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకున్నట్టుకు ప్రయత్నిస్తారు. ఇక ఆరో రాశి కన్య. ఈ రాశి కలిగిన వారు ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. ఎక్కువ జాగ్రత్తగా మరియు ఖచ్చితమైన ప్రణాళికలు చేయడంలో ఎల్లప్పుడూ ముందు ఉంటారు. ప్రణాళికలు తప్పు కావచ్చు అనే అనుమానంతో ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలించడం చేస్తుంటారు. తమకు కోరుకున్నది ఏదైనా వదిలివేయడానికి ఇష్టపడరు. సాధించుకున్న ప్రయత్నం సాధ్యమైనంత వరకు చేయగలరు. ఇక తులారాశి. ఈ రాశి వారు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. తమ చుట్టూతా తమ ప్రియమైన వారు ఎల్లప్పుడూ ఉండాలని పరితపిస్తూ ఉంటారు. ప్రేమించిన వారి కోసం ఏం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారిని ఒక కంట కాపాడుతూనే ఉంటారు. తమ ఆనందాన్ని ప్రియమైన వారితో పంచుకోవడానికి ఇష్టపడతారు. వీరి వ్యక్తిత్వం చాలా ఉన్నతంగా ఉంటుంది. చివరగా వీరు ఇచ్చినంత ప్రేమ, సంరక్షణ ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇక vrischika rashi. ఈ రాశి కలవారు హాస్యాస్పదంగా ఎక్కువ అసూయగా ఉంటారు. అసూయ అన్ని వేళలా సరికాదు అని గ్రహించలేరు. కానీ తమని తాము ఎంతగా ప్రేమిస్తారో తమని అలాగే అందరూ ప్రేమించాలి అన్న భావనతో ఉంటారు. వీరి అసూయలో కూడా ప్రేమ ఉంటుంది. అదే వీరి విశిష్టత. ఇక ధనుసు రాశి. ఈ రాశి కలవారి వ్యక్తిత్వం కాస్త అనుమానాస్పదంగా కనిపిస్తుంది. కానీ వీరి ఆలోచనల ప్రకారం వీరు ఎక్కువగా తెలుసుకోవడానికి నిరంతర అన్వేషిగా ఉంటారు. ఏ విషయాన్నైనా సున్నితంగా స్వీకరిస్తారు. కొంచెం ఆందోళన కలిగిన వారిలా కనిపిస్తూ ఉంటారు. ఇక మకర రాశి. ఈ రాశి కలిగిన వారు సమయానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. తమ మాటకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడానికి మొగ్గు చూపుతారు. విలక్షణ శైలి వీరి ఆహార్యం. వీరు మాట మీద నిలబడడానికి ఎక్కువ ప్రయత్నిస్తారు. తద్వారా తమ భాగస్వామి కూడా అలాగే ఉండాలి అని కోరుకుంటారు. ఇక kumbha raashi. ఈ రాశి కలిగిన వారు ప్రతి క్షణాన్ని సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. కష్ట సమయాల్లో వీరి ఓదార్పు ధైర్యాన్ని ఇస్తుంది. కానీ ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి లేదా ఒకరిద్దరు ప్రియమైన వారితో మాత్రం ఉండడానికి ప్రయత్నిస్తారు. స్వావలంబన కోసం ప్రత్యేక స్థలాన్ని కోరుకుంటారు. చుట్టూతా ఎక్కువ మంది అప్రియులు ఉండడాన్ని సహించలేరు. కానీ తాము చేసే పని యందు మాత్రం చిత్తశుద్ధిని కలిగి ఉంటారు.
ఇక meena raashi. ఈ రాశి కలిగిన వారు ఎంతో ఉద్వేగభరితంగా ఉంటారు. సున్నితంగా సానుభూతిని కలిగి ఉంటారు. తమ ప్రియమైన వారి కష్టాలు ఎందు తమ కష్టాలను లెక్క చేయని మనస్తత్వం కలిగి ఉండి వారిని దగ్గరకు తీసుకొని ధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి మీ రాశి ఏంటో దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోండి. ఇది ఏంటంటే ఎదుటి వారిని అర్థం చేసుకోవడానికి రాశి చక్ర ప్రకారం చెప్పబడుతున్నది. సో మరి మీ భాగస్వామి మీకు ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారో మరి ఈ రాశి వాళ్ళైతే ఎలా ఉంటారు అనేది మనకు తెలిసిందే. సో దాన్ని బట్టి మనం ఏ రాశి వారిని కోరుకుంటే మనం బాగుంటాం అన్నది మనం అంచనా వేసుకోండి. Thank you for watching friends.